హలో అండి, welcome back to our channel. ఈరోజు ఇంకో మంచి కథను మీకోసం తెచ్చానండి. ఇక కథలోకి వెళ్తే, అర్ధరాత్రి దాటింది. అందుకు సాక్ష్యంగా కొన్ని క్షణాల క్రితమే గోడ గడియారం 12 గంటలు కొట్టింది. గదంతా నిశ్శబ్దం, శ్మశాన నిశ్శబ్దం. దూరాన్నుంచి నక్కల అరుపులు లీలగా వినిపిస్తున్నాయి. అతను మౌనంగా లేచి గదంతా కలియజూశాడు. ఏర్పాట్లన్నీ సంతృప్తికరంగా ఉన్నందున లోలోపల సంతోషిస్తూ ధైర్యంగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ గదిలో ఆమె, అతను తప్ప మరో ప్రాణి లేదు. ఉండే అవకాశం కూడా లేదు. అయినా ముందు జాగ్రత్తగా ఆ సమయమే అనువైనదిగా ఎంచుకున్నాడు. పథకం ప్రకారం కార్యక్రమాన్ని గచ్చుప్గా పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాడు. భార్య భయంకర మౌనిలా నిద్రిస్తోంది. సన్నని ఆమె శ్వాస స్పష్టంగా వినిపిస్తోంది అతనికి. ఇక ఆలస్యం చేయడం అనవసరం అనుకున్నాడు. కిటికీల తలుపులు సరిగ్గా వేశాడో లేదోనని మరోసారి చెక్ చేసుకున్నాడు. ఆ తర్వాత అసలు పనిలోకి దిగాడు. ముందుగా సీలింగ్ ఫ్యాన్ రాడ్కి బలమైన తాడుని కట్టి సిద్ధం చేశాడు. టక్ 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 గోడ గడియారం లయబద్ధంగా శబ్దం చేస్తోంది. అది అతనికి ఇబ్బందిగా, ఒకింత గుండె గుబులుగా అనిపించింది. వెంటనే గడియారం పెండులాన్ని పట్టుకుని ఆపేశాడు. ఇంకా ఏదో శబ్దం. సర్ సర్. వెంటనే తల తిప్పి చూశాడు. టేబుల్ మీద గ్రామఫోన్ రికార్డర్పై ముళ్ళు చప్పుడు. ఆమెను తొందరగా నిద్రపెట్టడం కోసం చేసిన ఎల్పీ రికార్డు ఆలోచనలో మర్చిపోయాడు. గ్రామఫోన్ రికార్డుని తీసి మళ్ళీ ఆమె మంచం దగ్గరకు వస్తుండగా గోడ మీద ఏదో తపతపమని శబ్దం చేయసాగింది. బల్లి దాని నోట్లో ఏదో పురుగు గింజుకుంటోంది. బల్లి పట్టిన పట్టు విడవలేదు. మరుక్షణం పురుగును అమాంతం మింగేసింది. ఆ దృశ్యాన్ని చూసి అతను నెమ్మదిగా నవ్వుకుంటున్నట్టు బెడ్లైట్ మసక వెలుతురులో మెరుస్తున్న అతని కళ్ళు చెబుతున్నాయి. ఈ రాత్రితో సీత జీవితం కూడా ఆ పురుగులాగే అంతమవుతుంది. తెల్లారేసరికి తను ఇక స్వేచ్ఛాజీవి. పెళ్ళాం చావుతో తన పీడ పూర్తిగా విరగడైపోతుంది. తను కోరుకున్న జీవితాన్ని పొందే అదృష్టం రేపటి నుంచే ప్రారంభమవుతుంది అనుకున్నాడతను నెమ్మదిగా కదులుతూ. ఏయ్ ఆగు, ఏమిటి నువ్వు చేస్తున్న పని? ఏదో అస్పష్టమైన గొంతు బిగ్గరగా వినిపించినట్టు అనిపించింది అతనికి. ఒక్క క్షణం నిశ్చేష్టుడైపోయాడు. గుండెలు జారిపోయాయి. నరాలు భయంతో తన్నుకుపోయినట్టు భీతి చెందాడు. ఒంట్లో సన్నని వణుకు ప్రారంభమైంది. వెంటనే వెనక్కి తిరగబోయాడు. కానీ సాధ్యపడలేదు. గగుర్పాటుతో తనను తాను స్వాధీనపరచుకోలేక తికమక పడిపోయాడు. అలా కొన్ని క్షణాలు నరకాన్ని చవిచూపించింది ఆ గదిలోని ప్రశాంతత అతనికి. ఎదురుగా భార్య అమాయకంగా నిద్రిస్తోంది. ఆ మాటలెవరన్నట్టు? భయపడుతూనే వెనక్కి చూశాడు అతి ప్రయత్నం మీద. ఎవరూ కనిపించలేదు. అంతా తన భ్రమ అనుకుని మరో అడుగు ముందుకు వేయబోయాడు. ఆగు, నిన్నే. మళ్ళీ అదే గొంతు. ఇది అని స్పష్టంగా తెలియని గొంతు. ఆడా కాదు, మగా కాదు, అసలు మనిషి స్వరంలా లేదు. ఈసారి నిజంగానే భయమేసింది అతనికి. తిరిగి చూశాడు. మళ్ళీ అదే శూన్యం. ఎవరూ కనిపించలేదు. ఏమిటి విచిత్రం? కొంపతీసి గదిలో తనకు తెలియకుండా మూడో వ్యక్తి? అసంభవం అనుకుంటూనే గదంతా కింద మీద జాగ్రత్తగా పరిశీలించి చూశాడు. ఎవరూ కనిపించలేదు. అతను దీర్ఘంగా ఆలోచిస్తూ ఆశ్చర్యంలో పడిపోయాడు చాలాసేపు. ఒకవేళ దయ్యమేమో? ఆ ఊహ అతనికి చెప్పలేనంత భయాన్ని కలిగించింది. ఎందుకంటే అతనికి చిన్నప్పటి నుంచి దయ్యం అంటే గొప్ప భయం. ఆ పేరు వింటేనే హడలిపోతాడు.
అదీగాక ఎవరో చచ్చిపోయి దయ్యమై తిరుగుతున్నట్టు అప్పుడప్పుడు ఊళ్ళో అనుకోవడం కూడా విన్నాడు. అవును, ఆ దయ్యమేనేమో. చచ, ఇదేమిటి తనిలా భయపడుతున్నాడు? ఊరికే భయపడేవాడు సుఖపడలేడంటారు. ఇంతదాకా తెగించి ఇప్పుడు వెనుకంజ వేస్తే ఎలా? రేపు తను సుఖపడాలంటే ఈ రాత్రి తను అనుకున్నది పూర్తి చేయాలి. దృఢ నిశ్చయంగా అనుకొని తాడుని చేత్తో పట్టుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో అతన్ని వెనక్కు లాగుతూ భుజం మీద ఎవరిదో చెయ్యి పడింది. టక్కున వెనక్కి తిరిగి చూశాడు జుగుప్సతో. మసక చీకట్లో మనిషి ఆకారం నల్లగా అగుపించింది. ఎవరు నువ్వు? హఠాత్తుగా అన్నాడు. ఆ ఆకారం నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. మరి కాస్త దగ్గరకు జరిగి నిన్నే, ఎవరు? అన్నాడు కాస్త బిగ్గరగా. ఆ అరుపుకి సీత ఇటు నుంచి అటు ఒత్తిగిల్లింది. అతను స్విచ్ నొక్కాడు లైట్ వేసే ప్రయత్నంగా. ఆశ్చర్యం, బల్బు వెలగలేదు. మళ్ళీ స్విచ్ నొక్కాడు, వెలగలేదు. మళ్ళీ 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 చాలాసార్లు ప్రయత్నించాడు. బల్బు వెలగదు. నల్లని ఆకారం నెమ్మదిగా అందప్పుడు అదోలా నవ్వుతూ. అతను విసురుగా ఆ ఆకారాన్ని చేత్తో పట్టుకున్నాడు. ఈసారి మరింత ఆశ్చర్యమేసింది. ఆకారం చేతికి తగలలేదు. మాట మాత్రం వినిపిస్తోంది. నేను నీ చేతికి తగలను, వినిపిస్తానంతే. అంటే నువ్వు మనిషివి కాదా? కాదు, దయ్యాన్ని. అప్పుడు చూశాడు. ఆ ఆకారం కాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయి. ఒక్క క్షణం అతను మ్రాన్పడిపోయాడు. తనను తాను నిగ్రహించుకోలేకపోయాడు. ప్రాణాలు పోతున్నట్టు, ఊపిరి సలపనట్టు కొన్ని క్షణాలు అలాగే గడిచాయి. ఆ తర్వాత అతనికి తెలియకుండానే ఆ దయ్యాన్ని ఎందుకొచ్చావిక్కడికి అని ప్రశ్నించాడు. ఆ క్షణంలో అతను మరొకటి గమనించాడు. తను మాట్లాడుతున్నప్పుడల్లా భార్య మంచం మీద నిద్రలోనే శబ్దానికి కదులుతోంది. నిజానికి ఆ ఆకారం కంటే చాలా చిన్న గొంతు పెట్టి మాట్లాడుతున్నాడు. అయినా ఆ ఆకారం మాట్లాడినప్పుడు అను మాత్రం కూడా ఆమెలో కదలిక కనిపించడం లేదు. నువ్వు చేస్తున్న అఘాయిత్యాన్ని ఆపడానికి వచ్చాను, దయ్యం చెప్పింది. నీకు దీనికి ఏమిటి సంబంధం? అది నీకనవసరం. అయితే నన్ను వదిలేయ్, నా దారికి అడ్డురాకు, వెళ్ళిపో. అది కల్లో మాట, దయ్యం అంది. అంటే నన్ను ఈ పని చేయనీయవా? ఉన్న కొద్దీ అతనిలో ఏదో తెలియని ధైర్యం ఏర్పడుతోంది. దయ్యంతో వాదనకు దిగాడు. హత్య చేయడం నేరం మాత్రమే కాదు, పాపం కూడా కావచ్చు. తెలిసి ఎందుకు చేస్తున్నావు? నా కోసం, నా సుఖం కోసం. నీకేం తక్కువ? నీ సుఖానికొచ్చిన లోటేమిటి? అందమైన భార్య, అందులోనూ ప్రేమించిన భార్య. అదే నా బాధ. అంటే? దయ్యం అడిగింది. అతను కొంతసేపు మౌనం వహించాడు. ఆమె మీద నీకేమైనా అనుమానమా? అలాంటిదేమీ లేదు. మరి? అడిగింది దయ్యం. ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల నేను చాలా పోగొట్టుకున్నాను. ఏమిటవి? స్కూటర్ లేదు, చేతికి మంచి వాచి లేదు, ఉండడానికి మంచి ఇల్లు కూడా లేదు.
ఓహో, అదా సంగతి, అర్థమైంది. నీ పెళ్ళికి కట్నాలు కానుకలు లేవన్నమాట. ఈ బుద్ధి అప్పుడేమైంది? ఆమెను ప్రేమించానన్నావు, ఆమె నీ ప్రాణమన్నావు, ఆమె నీదైతే చాలు, ఇంకేమీ జీవితంలో కోరనన్నావు కదా. అవును అన్నాను. అప్పుడు తెలియక ఏదో అన్నాను. ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాను. అందరల్లుళ్ళు అత్తామామల దగ్గర తమ కోరికల్ని తీర్చుకుంటున్నారు. నాకు మాత్రం ఆ అదృష్టం లేదు. నేను అడిగినా వారిచ్చే స్థితిలో లేరు. అందుకే ఈమెను వదిలించుకుని మరో అమ్మాయిని పెళ్లాడతాను. నా సరదాలు తీర్చుకుంటాను. నీ సరదాల కోసం ఓ నిండు ప్రాణాన్ని బలిగొంటావా? చట్టం నిన్ను శిక్షిస్తుంది. ఆ భయం నాకు లేదు. ఈ హత్యను ఆత్మహత్యగా మార్చడానికి అన్ని జాగ్రత్తలు ముందే తీసుకున్నాను అతను ధైర్యంగా చెప్పాడు. ఎవరి నుంచి ఎలా తప్పించుకున్నా నువ్వు నా దృష్టిని మాత్రం తప్పించుకుని ఏ పని చేయలేవు. నువ్వా? నువ్వు నన్నేమి చేయలేవు అతను వికటాట్టహాసం చేశాడు. ఏమీ చేయలేనా? అయితే కాసుకో అంటూ దయ్యం ఒక్కసారిగా అతనిపై పడింది. గొంతు పిసుకుతూ 10 నిమిషాలు గిర్రున తిప్పి గోడకేసి కొట్టింది. అంతే. అతను గిలగిలా గింజుకుని బంతిలా ఎగిరిపడ్డాడు. మరుక్షణాన్నే అదే స్పీడుతో వచ్చి దయ్యం కాళ్ళ దగ్గర కుప్పలా పడిపోయాడు. అతనికి ఊపిరి సలపడం లేదు. కళ్ళు తిరుగుతున్నాయి. ప్రాణం పోయిందేమో అనిపిస్తోంది. భూమి గుండ్రంగా తిరుగుతున్నట్లుగా, భయంకరమైన అగాధంలో కూడుకుపోతున్నట్టుగా ప్రత్యక్ష నరకాన్ని చవిచూశాడు అతను చాలాసేపు. ఎలా ఉంది నా తడాఖా? ఇది కేవలం మచ్చుకి మాత్రమే. ప్రాణం పోకుండా చంపుతాను, జాగ్రత్త దయ్యం హెచ్చరించింది. అతను మారు మాట్లాడలేదు. కుక్కిన పేనులా పడి ఉన్నాడు. నిజానికి అతనింకా నరకయాతన నుంచి పూర్తిగా కోలుకోలేదు. ఇప్పుడే కాదు, ఇక ముందైనా ఆమెకు ద్రోహం తలపెట్టావో చూసుకో, నీ భరతం పడతాను. అనుక్షణం నీ వెన్నంటే ఉంటాను. నిన్ను కంట కనిపెడుతూనే ఉంటాను. నా కన్ను గప్పి చెడు తలపెడితే చంపేస్తాను. తస్మాత్ జాగ్రత్త. సీత, నన్ను క్షమిస్తావు కదూ? రఘు భార్యకేసి ఆర్తిగా చూశాడు. సీత విస్మయంగా చూసింది. ఆమెకంతా అదోమయంగా ఉంది. ఈయనకేమైంది? ఇంతలోనే ఇంత మార్పు ఎలా వచ్చింది? నిన్న సాయంత్రం నుంచి గమనిస్తోంది ఆయన ప్రవర్తన, ఆయన ధోరణి. ఏదో అంతు తెలియని వింత పోకడలు ప్రస్ఫుటిస్తున్నాయి ఆయన ప్రతి కదలికలోనూ. చెప్పు సీత, నన్ను క్షమించానని చెప్పు. రఘు ముఖం పీక్కుపోయి నీరసించిపోయింది. లోతుకుపోయిన కళ్ళు, వదనంలో ప్రేతకళ రాత్రంతా నిద్రలేనట్టుగా ఇట్టే చెబుతున్నాయి. అదేమిటండి, అంత తప్పు మీరేం చేశారని? లేదు సీత, నేను చాలా తప్పు చేశాను. కట్టుకున్న భార్యవి, ప్రేమించి పెళ్లి చేసుకున్న నిన్ను అన్యాయంగా హింసించాను. కట్న కానుకలు పుట్టింటి నుంచి తీసుకురమ్మని అనరాని మాటలన్నాను. అనవసరంగా నిన్ను బాధ పెట్టాను. ఆఖరికి నిన్ను. నిజంగా నా పాపానికి నిష్కృతి లేదు అంటూ రఘు భార్య కళ్ళలోకి చూస్తూ కంటతడి చేసుకున్నాడు. చచ, ఊరుకోండి. సీత అతన్ని ఊరడించింది. రఘు పసివాడిలా ఏడుస్తుంటే ఆమె హృదయం తరుక్కుపోయింది. భర్త తన ఎదుటే కళ్ళనీళ్ల పర్యంతమై రోదిస్తుంటే ఎలా ఓదార్చాలో తెలియక తికమక పడింది సీత.
ఆ సాయంత్రం సీత తల్లిదండ్రులు ఊరు నుంచి వచ్చారు. వస్తూనే కూతుర్ని ఆవేదనతో కౌగిలించుకున్నారు. నా తల్లి, అప్పుడే నీకన్ని కష్టాలొచ్చాయే అంటూ. ఇప్పుడు నాకేమైందని ఆయన నన్ను బాగానే చూసుకుంటున్నారు సీత మామూలుగా అంది వాళ్ళతో. మాకు తెలుసమ్మా, అంత తొందరపడి బయటపడే మనస్తత్వం కాదు నీది. రాక్షసుడు ఇన్నాళ్ళు నిన్నెంత హింసించాడో. అమ్మా, ఆయనంత మాట నాకు సీత అన్నది తల్లితో. ఇంకా ఎందుకు భర్తను వెనకేసుకొస్తావు? వట్టి మనిషివి కాదన్న ఆలోచన కూడా లేకుండా నిన్ను నరకయాతనలు పెట్టాడు. నీకోసం ఊరుకున్నాం. లేకపోతే ఆ నీచుడిని కోటికీడ్చి. నానా! తండ్రి మాటలు పూర్తి కాకుండానే సీత అడ్డుపడుతూ అరిచింది. వాళ్ళెందుకలా మాట్లాడుతున్నారో ఆమెకు తెలుసు. 4 రోజుల క్రితం భర్త తనను చూస్తున్న తీరును, పెడుతున్న బాధల్ని అన్నీ విడమరుస్తూ తల్లిదండ్రులకి ఉత్తరం రాసింది. వెంటనే వచ్చి తనను తీసుకెళ్లమని కబురంపింది. కానీ వాళ్ళొచ్చేలోగా భర్త మారిపోతాడని ఊహించలేకపోయింది సీత. బాగున్నారా అండి? ఎంతసేపు అయిందొచ్చి? రఘు ఆఫీసు నుంచి వస్తూనే అత్తామామల్ని చూసి ఆప్యాయంగా పలకరించాడు. వాళ్ళు అయోమయంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. కూతురి వైపు అదోలా చూశారు. రఘు అవేం గమనించే స్థితిలో లేడు. రాకరాక ఇంటికొచ్చిన అత్తమామల్ని ఏ రీతిన సత్కరించాలా అని ఆలోచనలో పడిపోయాడు. పెద్దలను ఎదిరించి ఇంటి నుంచి బయటకొచ్చి ఇద్దరూ స్వతంత్రంగా బతకడం మొదలుపెట్టిన ఇన్నాటికి ఇదే వాళ్ళు రావడం. ఈ 2 ఏళ్లలో తన వైపు వాళ్ళు కానీ సీత వైపు వాళ్ళు కానీ ఎవరూ రాలేదు. కనీసం ఎలా ఉంటున్నారో, ఎక్కడుంటున్నారో కూడా పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. ఇరుపక్షాల వారికి ఒకరంటే ఒకరికి అంత విముఖత ఉండేది వాళ్ళ ప్రేమను అంగీకరించడానికి. రఘు సీతలది వర్ణాంతర వివాహం. రఘు అగ్రకులస్తుడు, పైగా సీత పేదింటి పిల్ల. అది వాళ్ళ వైషమ్యాలకి కారణం. కూతురు అనవసరపు ప్రేమలో పడి గొప్పింటి బిడ్డను కోరుకుంటోందని వీళ్ళనుకుంటే, కొడుకు నిమ్నజాతులతో కలిసి కులప్రతిష్టకు భంగం కలిగిస్తున్నాడని వాళ్ళు అనుకున్నారు. ఇలాంటి వాతావరణంలో తెగించి పెళ్లి చేసుకున్నారు రఘు సీత. సీత, నేను ఇప్పుడే బజారుకెళ్ళి కావలసినవి కొనుక్కు వస్తాను. ఈలోగా వాళ్ళకు కావలసినవి చూడు అంటూ రఘు హడావిడిగా మళ్ళీ బయటికెళ్ళిపోయాడు. మర్నాడు ఆఫీసుకు సెలవు పెట్టి ఊరంతా తిప్పాడు వాళ్ళని. చూడవలసిన ప్రాంతాలన్నీ దగ్గరుండి మరీ చూపించాడు. ఆ 2 రోజులు ఓ నెల జీతం దాకా ఖర్చయింది. అల్లుడు చేస్తున్న ఆర్భాటాలకి వాళ్ళు తబ్బిబ్బైపోయారు. అలాంటి అల్లుణ్ణి అనరాని మాటలన్నందుకు లోలోపల బాధపడిపోయారు. బాబు, నువ్వెంత మా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నా అల్లుడిగా నీ కోరికలు తీర్చాల్సిన బాధ్యత మాకుంది. అది మా విధి. ఇది గ్రహించడానికి మాకిన్నాళ్ళు పట్టింది అంటూ ఉన్న కొద్దిపాటి భూమి, ఇల్లు అమ్మి తెచ్చిన డబ్బు అల్లుడి చేతిలో పెట్టబోయారు. రఘు ససేమిరా కాదన్నాడు. ఎంత బ్రతిమాలినా ఆ డబ్బు తీసుకోవడానికి అంగీకరించలేదతను. ఈసారి నిజంగా తెల్లబోయింది సీత. నిన్న మొన్నటిదాకా స్కూటరు అవి ఇవి కావాలని తనని ఏడిపించిన భర్త ఇలా ఎందుకు మారిపోయాడో అర్థం కాలేదామెకు. ఏమైతేనేం అతను మారిపోయాడు. ఏ దేవుడు పూనాడో తన సంసారం ఇక ఏ ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుందని మనసులోనే మురిసిపోతూ దేవుణ్ణి ప్రార్థించుకుంది సీత. కానీ భర్తకు పూనింది దేవుడు కాదని దయ్యమని ఆమెకేం తెలుసు?
అయితే ఇంతకీ ఆ దయ్యం ఎవరు? ఎవరో కాదు, అతని అంతరాత్మ. ప్రతి మనిషికి ఓ అంతరాత్మ ఉంటుంది. అది మనిషి అంతరాంతరాల్లో దాగి ఉంటూ మనిషి బాహ్య ప్రవృత్తుల్ని బేరీజు వేస్తూ పరిశీలిస్తుంది. అవసరమైనప్పుడు తప్ప ఎప్పుడూ బయల్పడదు. మనిషి మంచి చేసేటప్పుడు ప్రోత్సహిస్తుంది. వంచనతో ప్రవర్తించి చెడుని తలపెట్టినప్పుడు నీడలా వెంటాడుతూ భయపెట్టి దయ్యమై పట్టి పీడిస్తుంది. ఎంతటి క్రూరులైనా భయకంపితుల్ని చేసి ప్రతిఘటిస్తుంది. అందుకే అంతరాత్మను తప్పించుకుని మనిషి ఎప్పుడూ ఏ పని చేయలేడు. అదే అతని బలహీనత. ఇంతటితో ఈ కథ సమాప్తమండి. కథ పేరు అంతరాత్మ. రచించిన వారు ఆదిరెడ్డి మావుళ్ళు గారు. Thanks for listening అండి.